మ్యూజియం మ్యూజియం లోపలికి ఇట్లా వెళ్ళాలి. మ్యూజియంలోకి పోవాలంటే ట్వంటీ రూపీస్ టికెట్. అది ఇక్కడ మనకి పంచ్ చేసి ఇస్తారు. మనం దీన్ని తీసుకొని లోపలికి పోవాలి. ఇక్కడ సర్జెంట్ ఉన్నారు, ఆయన ఎంట్రీ చేసుకొని మనకి ఇస్తారన్నమాట. ఇదే మ్యూజియం. లోపల అన్ని స్కల్ప్చర్స్ అన్ని చూడొచ్చు. ఇక్కడ మ్యూజియంలో ఆ కాలంలో వాళ్ళు చెక్కిన కళాఖండాలు అవన్నీ ఉన్నాయి. ఆర్ట్ ఆఫ్ స్కూల్ అని ఇవన్నీ అప్పట్లో పగలగొట్టేశారు. ఈ విధంగా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళన్నీ పగలగొట్టిపోయిన కళాఖండాలు. ఆ కాలంలో రాజులు వాడిన ఖడ్గాలు ఇవన్నీ ఉన్నాయి. రాజులు వాడిన ఖడ్గాలు ఇవన్నీ, కత్తులు, చాకులు, ఆర్మ్స్ అండ్ వెపన్స్ గ్యాలరీ అట ఇది. వాళ్ళు వాడిన పిస్తోళ్ళు, కత్తులు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు వాడిన కత్తులు కత్తులు వాళ్ళు వాడిన ఇవి వేరే క్యానన్ బాల్స్ అంట. అంటే ఇవి వీటిల్లో వేసేవాళ్ళు, మన్ గుండ్లు అంటారు. వాళ్ళు వాడిన వెపన్స్ ఆ కాలంలో. వాళ్ళు ఈ విధంగా కవచం వాడేవాళ్ళు యుద్ధానికి పోయేప్పుడు. ఇట్లా ఇట్లాంటి కత్తులు, పిస్టల్స్ అన్నీ వాడేవాళ్ళు.
ఇది వాళ్ళు వేడి కోసం వేసుకునేవాళ్ళు ఇక్కడ దీంట్లో రూమ్ వెచ్చగా ఉండడానికి కోసం. వాడిన సోఫాలు, చైర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి వాళ్ళు వాడిన మెటల్ ఆర్ట్ అట. వాళ్ళు వాడిన కప్పులు ఇవన్నీ, వాళ్ళు వాడిన ల్యాంతర్లు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు వాడిన ఇత్తడి సామాన్లు, వాళ్ళు వాడిన పంజరాలు, వాళ్ళు వాడిన బ్రాస్ ఐటమ్స్, వాళ్ళు వాడిన త్రాసులు, వాటి వెయిట్లు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు ఇత్తడి వాళ్ళు ఆడిన ఐటమ్స్. ఇవన్నీ వాళ్ళు ఆడిన బ్రాస్ ఐటమ్స్, వాళ్ళు వాడిన లాక్లు, ప్లేట్స్, ఇంకా వాళ్ళు వాడిన ఇత్తడి ఐటమ్స్, పాటరీస్ అన్నీ ఉన్నాయి. అన్నీ పాటరీస్ అన్నమాట. ఆ కాలంలో వాళ్ళు తయారు చేసుకున్న బొమ్మలు, ఆ కాలంలోనే వాళ్ళు వాడిన ఫౌంటైన్ అన్నమాట ఇది. వాళ్ళు వాడిన ఫ్లవర్ వాజెస్, ఇంకా పాటరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. గాజువి, గవ్వలు, అన్ని పాటరీ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ కాలంలో వాళ్ళు వాడిన ఐటమ్స్ ఇవన్నీ. ఆ కాలంలో ఇవన్నీ వాళ్ళ రాజ దర్బారు కోటలు. ఇది రాజా మహల్. ఆ టైంలో ఇక్కడ నృత్యకారులు నృత్యాలు చేసేవాళ్ళు. నర్తకి మనం డ్యాన్స్లు వేస్తుంటే ఇక్కడ ఉండి చూసేవాళ్ళు. ఇక్కడ కిందకి చూస్తే ఇలా ఉద్యానవనాలు ఇలా ఉంటుంది. ఇది మ్యూజియం. ఆ కాలంలో ఇక్కడ దర్బార్ జరిగేది. ఇదే దర్బార్ హాల్ అంట. ఇది దర్బార్ హాల్. అప్పట్లో ఇక్కడ దర్బార్లో కూర్చొని అన్ని చూసేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు వాడిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. లైటింగ్ వల్ల కనబడటం లేదు. ఇదే దర్బార్ హాల్. ఇక్కడి నుంచే రాజులు, రాణులు దర్బార్ అంటే జస్ట్ లైక్ ఒక ఆస్థానం అంటే దర్బార్ ఇక్కడ నుంచి చూసేవాళ్ళు అనమాట మొత్తాన్ని. ఇదే గవర్నమెంట్ మ్యూజియం. Thank you.